మీరు మీ పాత బట్టలను దానం చేయాలనుకుంటున్నారా? అయితే ఈ విషయాలు తప్పకుండా తెలుసుకోండి. సనాతన ధర్మంలోని ప్రజలకు దాన ధర్మాలకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. మత విశ్వాసం ప్రకారం దానం చేయడం వల్ల పుణ్యం లభిస్తుంది. అంతేకాకుండా దేవతల నుండి ప్రత్యేక ఆశీర్వాదాలు కూడా పొందుతారు. అయితే దానం చేసేటప్పుడు కొన్ని విషయాలను గుర్తుంచుకోవాలి. లేదంటే మీ ఆయుష్ కూడా ప్రమాదంలో పడే అవకాశం ఉంది. ముఖ్యంగా చిరిగిన వస్త్రాలను దానం చేసేటప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం చాలా ముఖ్యం. ఈ రోజు మనం ధరించిన వస్త్రాలను దానం చేయడం శుభమో అశుభమో తెలుసుకుందాం. మాసిన బట్టలు దానం చేయాలా వద్దా? జ్యోతిష్యంలో దానానికి సంబంధించిన అనేక నియమాలు తెలిపారు. చిరిగిన వస్త్రాలను శుద్ధి చేయకుండా దానం చేయకూడదని శాస్త్రాలు చెబుతున్నాయి. అంతేకాకుండా చిరిగిన బట్టలు ఏ వ్యక్తికి అలానే ధరించడానికి ఇవ్వకూడదు. వాస్తవానికి మీరు ధరించిన దుస్తులను ఎవరికైనా దానం చేసినప్పుడు, అతను ఆ దుస్తులను ధరించినప్పుడు ఇద్దరిలో ఉన్న సానుకూల, ప్రతికూల శక్తి ఒకరి శరీరంలోకి మరొకరికి బదిలీ అవుతుంది. మీరు ఇచ్చిన దుస్తులు ధరించిన వ్యక్తి అనారోగ్యంతో ఉంటే అది మీ ఆరోగ్యంపై కూడా ప్రభావం చూపుతుంది. అటువంటి పరిస్థితిలో వారి ప్రతికూల శక్తి మీ శరీరంలోకి ప్రవేశిస్తుంది. దీని కారణంగా మీరు కూడా అనారోగ్యానికి గురవుతారు. అదే సమయంలో వారి ఆర్థిక పరిస్థితి బాగా లేకుంటే అది మీ ఆదాయాన్ని కూడా ప్రభావితం చేస్తుంది. బట్టలు దానం చేసే ముందు ఈ చర్యలు తీసుకోండి. దానం చేసే ముందు చిరిగిన వస్త్రాలను శుద్ధి చేయాలని శాస్త్రాలలో ఉంది. ఇందుకోసం బకెట్లో నీళ్లు తీసుకుని అందులో రెండు మూడు చెంచాల ఉప్పు వేయాలి. మీరు దానం చేయాలనుకుంటున్న బట్టలు బకెట్ నీళ్లలో మూడు నాలుగు సార్లు కడగాలి. ఈ పరిహారం చేసిన తర్వాత మీరు బట్టలు దానం చేస్తే అది శక్తిని బదిలీ చేయదు. ఇది మీ ఆరోగ్యాన్ని ప్రభావితం చేయదు లేదా మీ ఆర్థిక పరిస్థితిని మరింత దిగజార్చదు. ఏ వస్తువులు దానం చేయకూడదు? పాత్రలు. మత విశ్వాసాల ప్రకారం ఎవరైనా ఎవరికీ ప్లాస్టిక్, గాజు లేదా స్టీల్ పాత్రలను దానం చేయకూడదు. దీనివల్ల మీకు ఆర్థిక నష్టం జరగవచ్చు. పదునైన వస్తువులు, కత్తులు, కత్తెరలు మొదలైన పదునైన వస్తువులను దానం చేయడం అదృష్టంపై చెడు ప్రభావం చూపుతుంది. రుమాలు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఎవరికైనా రుమాలు దానం చేయడం వల్ల మీ సంబంధంలో చీలిక వస్తుంది. ఇది కాకుండా ఇంట్లో ఆశీస్సులు ఉండవు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.